ఇంత పెద్ద సక్సెస్ చేసిన మీ అందరినీ ధన్యవాదాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాం. ఆల్ ఓవర్ ఎవ్రీ ప్లేస్లో ఈ సినిమాకి వల్ల ఎస్పెషల్లీ మహిళా ప్రేక్షకులు మొదలై మన సినిమాని పెద్ద హిట్ చేసినందుకు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. మెగా అభిమానులందరికీ thank you very much.
Vijayawada ప్రేక్షకులు, కృష్ణా జిల్లా ప్రేక్షకులందరికీ నిజంగా మీ అందరికీ పేరు పేరున thank you, thank you very much. నమ్మి చరణ్ అండ్ Allu Arjun బన్నీ ఇద్దరు క- కథ ఒప్పుకొని మరీ సినిమా చేశారు. మీ సమక్షంలో వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను నేను. ఈ సినిమాని ఇంతగా ఆదరించి ఎన్ని రోజులు ఆగినా ఎన్నేళ్ళు ఆగినా మళ్ళీ ఈ సినిమాలో ఏదో ఉంటుందని మీ అంచనాలను మీ ఆరు నెలలు అయినా కానీ ఏదైనా కానీ మళ్ళీ వచ్చి సినిమాని ఆదరించినందుకు thank you, thank you very much.
అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, ఆ కనకదుర్గమ్మ ఆశీర్వాదంతో ఈ సంక్రాంతికి మీరందరూ ఇచ్చిన ఒక మెగా హిట్ Yevadu. ఈరోజు దిల్ రాజు గారు, శిరీష్ లక్ష్మణ్, అలాగే మన డైరెక్టర్ వంశీ పైడిపల్లి, వీళ్ళిచ్చిన దెబ్బకి తిరుగులేదు. సో ఈరోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, అందరూ కుటుంబాలతో రావడం, చూడడం.
ఈ రోజు ఇక్కడ నుంచి మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది. Yevadu అనేది ఎంత పెద్ద హిట్టో మిమ్మల్ని చూస్తుంటే అర్థమైపోతుంది. ఈ సంక్రాంతి దాంట్లో బిగ్గెస్ట్ ఫిలింగా బయటకు వచ్చిన చాలా thank you ప్రేక్షకులందరికీ, thank you, thank you very much.